సదాశివపేట పట్టణ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అక్టోబర్2 గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సదాశివపేట మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో అక్టోబర్2 గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంలో సదాశివపేట పట్టణ మున్సిపాలిటీ కమిషనర్ కృష్ణారెడ్డి గారు పారిశుధ్య కార్మికులకు ఉత్తమ పారిశుధ్య కార్మికులుగా గుర్తించి స్వచ్ఛ భారత్ గుర్తింపు సర్టిఫికెట్లను ఇచ్చారు. తదనంతరం పారిశుధ్య కార్మికులతో స్వచ్ఛ భారత్ ర్యాలీని పర్యావరణాన్ని కాపాడుకునే నినాదాలతో గాంధీ చౌక్ వరకు నిర్వహించారు. మరియు సదాశివపేట పట్టణ ప్రజలకు పరిసరాల పట్ల శుభ్రత పట్ల అవగాహన కల్పిస్తూ కేంద్ర రాష్ట్ర ఆదేశాల మేరకు ప్రజలకు అవగాహన కల్పించే విధంగా మాట్లాడారు. తదనంతరం స్వతంత్ర సమరయోధుల ఉత్తమ అధికారుల సంఘం సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు స్వతంత్ర సమరయోధుల ఉత్తర అధికారుల సంఘం తరపున అభినందనలు తెలియజేశారు.
కూడా ఇక ఒక మంచి పరిశుభ్రమైన వాతావరణంలో ఉంటుంది అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా నెరవేరకుండా ఉండడానికి గల కారణాలు ఏంటంటే మనుషుల్లో ఉన్నటువంటి నిర్లక్ష్య ధోరణి. సో పరిసరాలలో చెత్త పడేయరాదు అని అంటే నెగ్లెక్ట్గా పడేయడం, సెగ్రిగేషన్ చేసేసి మున్సిపల్ వాహనానికి ఇవ్వాలి అని అంటే రెండు మిక్స్ చేసి ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసినట్లయితే నిర్లక్ష్య ధోరణానికి నిదర్శనాలు. అందుకని ఈరోజు మహాత్ముని సాక్షిగా ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు మాకు సెగ్రిగేటెడ్ వేస్ట్ ఇవ్వాలి, అది ప్రాథమిక విధిగా ఉన్నటువంటి దాన్ని మీరు ఆచరించాలని చెప్పేసి అని ఒక పబ్లిక్ మెసేజ్ పంపిస్తూ, దానితో పాటు మీరు ఇచ్చినటువంటి సెగ్రిగేటెడ్ వేస్ట్ మేము ఖచ్చితంగా ప్రాసెసింగ్ అయ్యి డిస్పోజల్ అయ్యేంత వరకు మేము చేరవేరుస్తామని చెప్పి మీ అందరికీ కూడా మెసేజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో గౌరవ పట్టణంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, పుర ప్రముఖులు అయితేనేమి, అలాగే మా కౌన్సిల్ బాడీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ కూడా మా తరఫున విజ్ఞప్తి. సో మనం ముందుగా మన చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఎక్కడ కూడా వేస్ట్ అయినా పడేయకుండా మున్సిపల్ వాహనానికి సెగ్రిగేటెడ్ వేస్ట్ కనుక ఇచ్చినట్లయితే కొంతవరకు మన జాతీయ మూల ఆదాయమైనటువంటి దాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. నిర్లక్ష్యానికి తావు ఇవ్వకుండా మనం మహాత్ముడు చూపినటువంటి మార్గాల్లో మనం ముందుంటామనేటువంటి మీరు కూడా మాతో పాటుగా ఆశయ సాధనకు కృషి చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం లోపల మీరు కూడా మాతో పాటు పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా వేడుకుంటూ ఈ ప్రాసెస్ను ఇప్పటితో
గారికి స్వతంత్ర సమరయోధుల ఉత్తరాధికారుల సంస్థ నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అక్టోబర్ 2న సదాశివపేట పట్టణ ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చారు. మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనే విషయాల పట్ల ప్రత్యేకమైన ఒక అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. కావున పారిశుద్ధ కార్మికులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
పొడి చెత్తను వేరు చేయాలి. తడిపొడి చెత్తను వేరు చేయాలి. తడిపొడి చెత్తను వేరు చేయాలి. చెత్తను మున్సిపల్ వాహనానికి మాత్రమే ఇవ్వాలి. చెత్తను మున్సిపల్ వాహనానికి మాత్రమే ఇవ్వాలి. ఆరు బయట చెత్త పాడేయరాదు. ఆరు బయట చెత్త పాడేయరాదు.